Welcome back to my channel. నేనైతే మా అమ్మ వాళ్ళ తోట దగ్గరికి వచ్చేసాను. చూడండి, మటన్ చెట్లు వేశారు, బెండ చెట్టులు, మిరప చెట్లు. ఇవైతే చాలా రకాల మిరప చెట్లు పొడిచారు కొన్నిసార్లు. చూడండి, టమాటా చెట్లు, ఎర్రగడ్డలు కూడా పొడిచారు ఫ్రెండ్స్. చూడండి, మీకు చూపించడానికి నేనైతే ఈరోజు వచ్చేసాను. చూడండి ఎంత బాగుందో. వేరుశనగ విత్తనాలు కూడా వేశారు చూడండి. అక్కడ అలసంద చెట్లు. ఇంకొన్ని రోజులు అంటే టమాటాలు అయితే అన్ని దూరగా అయిపోతాయి ఫ్రెండ్స్. చూడండి, అలసందలు కూడా మొత్తం పూత పుట్టినాయి, అన్ని కాయలు, నేత కాయలు. చూడండి ఫ్రెండ్స్, వంకాయ చెట్లు కూడా అటు సైడ్ ఉన్నాయి, చూపించేస్తాను మీకైతే. చూడండి, ఇవి ముందేసిన మిరప చెట్లు, ఇవి వంకాయ చెట్లు ముందేశారనమాట. టమాటాలు కూడా అక్కడక్కడ కూర్చారు. చూడండి, ఇవి అలసందలు. అలసందలు అయితే చాలా వేశారు ఫ్రెండ్స్. ఇదో ఇవంతా అలసందలే, ఆ చివరి నుంచి ఇక్కడికి ఆఫర్కి. చూడండి, ఇట్లయితే మంచిగా కూరగాయలు భలే రేటు ఉన్నాయి కదా. ఇలా మనమే వేసుకుంటే బాగా తినచ్చు ఫ్రెండ్స్. మంచి కూరలు చేసుకొని తినచ్చు. చూసేయండి మీరు కూడా.